తాజాగా స్టార్ మా నుంచి ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒకసారి చూసుకున్నట్లయితే తెలుగు బిగ్ బాస్ సీజన్ 8 హౌస్లో సెకండ్ ఫైనలిస్ట్ అవ్వడానికి అయితే బిగ్ బాస్ హౌస్లో అనేక రకాల టాస్క్లు పెట్టడం జరుగుతుంది బిగ్ బాస్. అయితే ఈ టాస్క్లో గెలిచిన వాళ్ళే నేరుగా సెకండ్ ఫైనలిస్ట్ అవుతారు అంటూ బిగ్ బాస్ తెలియజేశారు. ఇంకా అసలు విషయానికి వస్తే బిగ్ బాస్ సీజన్ 8లో సెకండ్ ఫైనలిస్ట్ ఆడడానికి బిగ్ బాస్ హౌస్లో మరొకసారి టాస్క్లు పెట్టడం అయితే జరుగుతుంది. అయితే ఈ టాస్క్లో ఎలా అయినా గెలవాలని గౌతమ్, నిఖిల్ చాలా ఫైర్ అయితే గేమ్ ఆడుతున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళిద్దరి మధ్యన గొడవ ఈ వారంలో అయితే వేరే లెవెల్లో జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. అందుకే ఎలా అయినా టాస్క్లో గెలిచి ఆడియన్స్ మనసులు గెలవాలని చాలా పట్టుదలతో అయితే నిఖిల్, గౌతమ్ ఉన్నారు. అయితే సెకండ్ ఫైనలిస్ట్ అవడానికి ఈ వారంలో ఇస్తున్న టాస్క్ ఏమిటంటే బ్రిడ్జ్ టాస్క్ ఇవ్వడం జరిగింది. ఈ టాస్క్లో భాగంగా కంటెస్టెంట్స్ని జంటలుగా విడదీయడం జరిగింది. నిఖిల్ పేరున ఒక జంట, అలాగే రోహిణి విష్ణుప్రియ ఒక జంట, అలాగే ఇంకా గౌతమ్ నాబిల్ ఒక జంట. అయితే ఈ జంటలుగా ఒక బ్రిడ్జిని కట్టాల్సి ఉంటుంది. ఎవరైతే ఆ జంటను కట్టిన తర్వాత ఆ బ్రిడ్జిని కాపాడుకోవాల్సి ఉంటుంది. మిగతా వాళ్ళు బాల్స్తో ఆ బ్రిడ్జిని పగలగొట్టాల్సి ఉంటుంది. అయితే ఎవరి బ్రిడ్జి అయితే లాస్ట్ వరకు ఉంటుందో వాళ్ళు ఈ టాస్క్లు విజేతలుగా నిలుస్తారు అంటూ బిగ్ బాస్ తెలియజేసుకుంటూ రావడం జరిగింది. అయితే ఈ టాస్క్లో నిఖిల్ విజయం సాధించినట్లుగా తెలుస్తుంది. సెకండ్ ఫైనలిస్ట్గా అయినట్లుగా తెలుస్తుంది బిగ్ బాస్ హౌస్లో. దీన్ని మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.